క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. పేరుపాలెం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ దగ్గరలోనే మనం చూసుకుంటే సముద్రం కనిపిస్తుందా? సముద్రపు శబ్దం నాకు వినిపిస్తుంది. నేను చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళిన తర్వాత. చూడండి, ఏం చేస్తాం మనం అందరం. మనం అక్కడికి చేరుకోబోతున్నాం. మన ఎదురుగా బంగాళాఖాతం, ఇంగ్లీష్లో బే ఆఫ్ బెంగాల్ అంటారు. బే ఆఫ్ బెంగాల్ కనిపిస్తుందా? ఎదురుగా ఉన్నదంతా సముద్రమే. ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి. దేవుని సృష్టి నిజంగా అద్భుతం, ఆశ్చర్యకరం కదా. ఇక్కడ మన కళ్ళ ముందు సముద్రం ఉంది.
దిమ్ము రేగిపోవాలి. బంగాళాఖాతం అంటే ఎట్లుందో చూడు. దేవుడి సృష్టి మామూలుగా ఉండదు స్వామి. చూడు ఏంటంటే బంగాళాఖాతం అసలు దేవుని చూడు, దేవుని సృష్టి చూడు చూసాను.
అదే కదా, అద్భుతం, ఆశ్చర్యకరం అంతే కదా.
ఏ చూడు కళ్ళతోటి.
మన కళ్ళ ముందు బంగాళాఖాతం కనిపిస్తుందా? నాకైతే సముద్రపు హోరు శబ్దం నాకు వినిపిస్తుంది.
చూడు
మళ్ళీ మీకు వినిపిస్తుందో నాకు తెలియదు. సముద్రం దగ్గరికి వెళ్ళిపోతున్నాం మనం.
చూడు ఏంది మామూలా గాలి బాగా వస్తుంది అన్న.